ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వ ఉద్యోగుల సంఘ అధ్యక్షుడిగా ఉన్నాను. ఈ ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వ ఉద్యోగ ఉపాధ్యాయ కార్మిక పెన్షన్ సంఘాల ఐక్యవేదిక చైర్మన్గా ఉన్నాను. బాజీ పఠాన్ గారు ఏపీ సిపిఎస్ ఎంప్లాయీస్ అసోసియేషన్ అధ్యక్షులు, మా ఐక్యవేదిక సెక్రటరీ జనరల్. కేదారేశ్వరరావు గారు ఆర్టీసీ ఎంప్లాయీస్ అసోసియేషన్ రాష్ట్ర అధ్యక్షులు, మా ఐక్యవేదిక వైస్ చైర్మన్గా ఉన్నారు. రమణ గారు, రాజేశ్వర్ గారు ఇక్కడ స్థానిక జిల్లా అధ్యక్ష కార్యదర్శిగా ఉన్నారు. మిత్రులారా, ఈరోజు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో గత కొన్ని సంవత్సరాలుగా ఉద్యోగుల సంఘాల వ్యవస్థ తన ప్రతిష్టని దిగజార్చుకుంటూ ఉద్యోగుల కనీస హక్కులని కూడా మాట్లాడలేనటువంటి స్థితికి చేరుకుని ఆఖరికి జీతం పెన్షన్ కూడా 1వ తారీఖు వస్తుందో రాదో తెలియనటువంటి పరిస్థితికి నెట్టివేయబడి దాన్ని కూడా పైకి మాట్లాడలేక వాళ్ళకి ఉద్యోగులకు ప్రాతినిధ్యం వహించేటువంటి సంఘాలు ప్రభుత్వంలో ఎవరుంటే వాళ్ళకి రాజకీయ భజన చేస్తూ తమ స్వీయ అస్తిత్వం కోసం మాత్రమే మనుగడ సాగిస్తున్నటువంటి పరిస్థితుల్లో ఈ రాష్ట్రంలో ఉద్యోగ ఉపాధ్యాయ పెన్షన్లకు సంబంధించినటువంటి అనేక సమస్యలు, ఆర్థిక పరమైనటువంటి అంశాలు, సర్వీస్ పరమైనటువంటి అంశాలు, సంక్షేమానికి సంబంధించినటువంటి అంశాలు పేరుకుపోయి ఉన్నటువంటి నేపథ్యంలో మరి మేము ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వ ఉద్యోగుల సంఘంగా ఆనాడు గత సంవత్సరం ఈ నిశ్శబ్దాన్ని ఛేదించాలి, ఉద్యోగుల్ని చైతన్యవంతం చేయాలి, మన సమస్యల్ని మనం ప్రస్తావించడానికి భయపడాల్సిన అవసరం లేదు, హక్కుగా సంక్రమించిన ఆర్థిక ప్రయోజనాలకి నిర్దిష్ట కాలపరిమితితో కూడినటువంటి చట్టరూపం ఇమ్మమని చెప్పి ఆ మేరకు ప్రభుత్వాన్ని ఆదేశించమని చెప్పి గౌరవ గవర్నర్ గారిని కలిసి జనవరి 2023 19వ తేదీన వారికి మెమరాండం సమర్పించడం జరిగింది. దాంతోపాటు అనేక ఆర్థిక పరమైన ఇతర అంశాలు ఏవైతే ఉన్నాయో సిపిఎస్ ఉద్యోగుల జీతంలోంచి డిడక్ట్ చేసినటువంటి కంట్రిబ్యూషన్ని ప్రభుత్వం మ్యాచింగ్ కలిపి ప్రాన్ ఖాతాలో జమ చేయకపోవటం సంవత్సరాల తరబడి, అదే రకంగా మా జీపీఎఫ్ అక్యుములేషన్ డిపాజిట్ మీద అడ్వాన్సెస్ పెట్టుకున్న వాళ్ళకి సకాలంలో చెల్లించకపోవటం, వీటికి అదనంగా అసలు ఉద్యోగుల సమ్మతి లేకుండా, కన్సెంట్ లేకుండా, వారి సమాచారం ఇవ్వకుండా వారి జీపీఎఫ్ ఖాతాల్లోంచి దాదాపు 500 కోట్ల రూపాయలు ప్రభుత్వం డెబిట్ చేయటం అంటే ఇది ఆర్థిక పరమైన నేరం.
అది దొంగతనం కిందే వస్తుందని చెప్పి మేము అభిప్రాయపడి సంబంధిత అధికారుల మీద క్రిమినల్ చర్యలు తీసుకోమని కూడా ప్రభుత్వాన్ని మేము కోరాం. ఈ అన్ని అంశాల మీద ఇక అలాగే మాకు మరో పక్క చూస్తే 12వ వేతన సవరణ ఇప్పటికే జూలై 2023 నుంచి బాకీ పెరగవలసిన జీతం పెరగవలసి ఉన్నది. 6 నెలలకు ఒకసారి రావాల్సినటువంటి డిఏలు బాకీ ఉన్నాయి. ఏ ఒక్క డిఏ ఏరియర్ కూడా గత 5 సంవత్సరాలు బట్టి మాకు చెల్లింపు జరగలేదు. 11వ వేతన సవరణ సంఘంలో మాకు వేతనం పెద్దగా పెంచకపోయినా ఆనాటికి పెండింగ్ ఉన్న డిఏలనే కలిపి మాకు అది పిఆర్సీ ఫిట్మెంట్ కింద చూపించిన ఆ ఎరియర్స్ కూడా చెల్లించకుండా ఈ బకాయిలు రావాలంటే అయితే రిటైర్ అవ్వాలి లేదా కాలం చేయాలి. అంటే రిటైర్ అయినా అవ్వాలి, సర్వీస్లో అయినా రిటైర్ అయిపోవాలి, జీవితంలో తనువు చాలించాలి, చావాలి, అప్పుడు మాత్రమే బకాయిలు చెల్లిస్తామనేటువంటి పద్ధతికి రాష్ట్రంలో పరిస్థితులు వచ్చాయి. ఈ బకాయిలు సుమారుగా 25,000 కోట్ల రూపాయలు పేరుకుపోయినాయి అనేటువంటిది ఒక అంచనా. అది నిజమా కాదా నిర్దిష్టమైనటువంటి స్టాటిస్టిక్స్ ఎవరి దగ్గర లేవు. ఉద్యోగ సంఘాల అంచనా 25,000 కోట్లని కాదు, అది 20,000 కోట్ల వరకు ఉండొచ్చని ఒకనొక అధికారిక సమావేశంలో ఒక గౌరవ మంత్రివర్యులు అనధికారికంగా అన్నారు. ప్రభుత్వం మరో పక్క చూస్తే రోజు రోజుకి మీడియాలో, పత్రికల్లో, న్యూస్, టీవీ ఛానల్స్లో, సోషల్ మీడియాలో రాష్ట్ర ఆర్థిక స్థితిగతుల మీద రకరకాల కథనాలు పుట్టుకొస్తా ఉంది. అవి నిజమో కాదో మాకు తెలియదు, కానీ ప్రభుత్వం ఎక్కడ వాటిని ఖండిస్తూ ఒక వైట్ పేపర్ని రిలీజ్ చేయటం లేదు. మాకు రావాల్సినటువంటి లెస్టిమేట్ ఫైనాన్షియల్ క్లెయిమ్స్ ఎంత మేరకు అవుట్ స్టాండింగ్ ఉన్నాయో చెప్పమంటే చెప్పడం లేదు. మేము సమాచార హక్కు చట్టం కింద అడిగితే కూడా ఆ సమాచారం ఇవ్వలేదు. దీనివల్ల ఉద్యోగుల్లో, ఉద్యోగ కుటుంబ సభ్యుల్లో అనేక అపోహలు, ఆందోళనలు, అనుమానాలు కలుగుతూ ఉన్నాయి. ఈ పేరుకుపోయిన 25,000 కోట్ల బకాయిలు చెల్లింపు చేస్తారా ప్రభుత్వం లేదా అనేటువంటి భయం కూడా ఉద్యోగుల్లో ఉన్నది. మరోపక్క రోజువారీ ప్రతి నెల మా జీతభత్యాలు, పెన్షన్ల చెల్లింపుకి దాదాపు 5,500 నుంచి 6,500 కోట్ల రూపాయలు ఖర్చు అవుతుంది. ఈ రోజు ఉన్న 11వ వేతన సవరణలో ఉన్నటువంటి జీతభత్యాలు దామాషా ప్రకారం ఇది 12వ వేతన సవరణ అమలు చేస్తే ఇది మరింత పెరగాల్సి ఉన్నది. ఈ రోజు పెండింగ్ ఉన్న డిఏని కలిపితే ఇది మరింత పెరగాల్సి ఉన్నది. సో ఈ రన్నింగ్ అకౌంట్లో ప్రతి నెల చెల్లించవలసిన జీతాలు, పెన్షన్లే 6,000 కోట్ల రూపాయలే గగనంగా ఉండి 1వ తారీఖు నాడు కన్సాలిడేట్ ఫండ్ అకౌంట్లో ఆ మేరకు నిల్వ లేని కారణంగా మాకు 1వ తారీఖు నాడు ఆ జీతాలు, పెన్షన్లు చెల్లింపు జరగట్లేదని ఎప్పుడో ప్రభుత్వం బారోయింగ్స్ చేసిన తర్వాత వెసులుబాటు చూసుకుని మాకు ఆ జీతాలు పెన్షన్లు మొత్తం మీద ఏ నెలది ఆ నెలలో వస్తున్నప్పటికీ అది 1వ తారీఖు పేడే అనేటువంటి విధానానికే మరి పూర్తిగా తిలోదకాలు ఇచ్చినటువంటి పరిస్థితి. సో ఈరోజు ప్రధానంగా ఉద్యోగుల్లో, ఉపాధ్యాయుల్లో, పెన్షనర్స్లో ఉన్నటువంటి ఆందోళన ఏంటంటే, ఈ పరిస్థితుల్లో పేరుకుపోయిన 25,000 కోట్ల బకాయిలు ఎలా ఏ రకంగా చెల్లింపు చేస్తారు ఉద్యోగులకి? ప్రభుత్వ ఖజానాలోకి సడన్ గా 25,000 కోట్ల రూపాయలు ఏ ప్రభుత్వం ఉన్నా పుట్టుకొచ్చేదానికి అవకాశం లేదు కదా. మరో పక్క చూస్తే రన్నింగ్ అకౌంట్ మెయింటెనెన్స్ కే మనం బారోయింగ్స్ వెళ్తున్నప్పుడు ఈ అక్యూములేటెడ్ ఎరియర్స్ ఏ రకంగా వస్తాయి? ఏ రాష్ట్రానికైనా ఏ రాజ్యానికైనా ఆదాయం పెరగాలంటే పన్ను ద్వారా పన్నుల రూపంగానే రావాల్సి ఉంటుంది. కాబట్టి మరొక పక్క 2017 జూలై 1వ తారీఖు నుంచి దేశవ్యాప్తంగా వన్ నేషన్ వన్ ట్యాక్స్ పేరు మీద రాజ్యాంగ 101వ సవరణ చట్టం అమల్లోకి వచ్చిన తర్వాత, జిఎస్టీ చట్టం అమల్లోకి వచ్చిన తర్వాత ఏ రాష్ట్రం కూడా తన సొంతంగా పన్ను పరిధి పెంచుకోవడానికి కానీ పన్ను రేటు పెంచుకోవడానికి కానీ అవకాశం లేని పరిస్థితుల్లో మరి ఈ ఆదాయం సడన్ గా ఎలా పెరుగుతుంది, మా ఈ 25,000 కోట్ల బకాయిలు ఎప్పటికి చెల్లింపు జరుగుతాయి అనేటువంటి భయం, ఆందోళన ప్రధానంగా ఉన్నది. అందువల్లనే మేము ఈ చెల్లింపులకి చట్టం చేయమని డిమాండ్ చేయడం జరిగింది అనేటువంటి విషయాన్ని మనవి చేస్తూ, ఇక సర్వీసు వ్యవహారాల విషయంలో ఆర్థిక ప్రయోజనాలు కాక అదనంగా సర్వీస్ వ్యవహారాల విషయం చూస్తే, ఉదాహరణకి విలేజ్ వార్డు సెక్రటేరియట్ వ్యవస్థను ప్రభుత్వం తీసుకొచ్చింది. ఆ విలేజ్ వార్డు సెక్రటేరియట్ వ్యవస్థను తీసుకొచ్చి ఈ రోజుకి వారి సర్వీసెస్ ఏ రకంగా నియంత్రిస్తారు, ఎవరు నియంత్రిస్తారు అనేటువంటి నిబంధనలు రూపొందించలేదు. 5 సంవత్సరాలైనా వారి పదోన్నతి గురించి ఏ రకంగా చేస్తారని ప్రస్తావించడం లేదు. మరోపక్క వారికి ఆ ప్రొబేషనరీ పీరియడ్లో రావాల్సినటువంటి ఆ హయ్యర్ పే జీతాన్ని సంవత్సరం పాటు 10 నెలల జీతాన్ని వారికి బాకీ పెట్టారు. మరో పక్క ఆ పీరియడ్ వారికి ఇంక్రిమెంట్కి కలపడం లేదు. ఇంకో పక్క అన్ని ప్రభుత్వ శాఖల్లో ప్రధాన ఆదాయ వనరుగా ఉన్నటువంటి వాణిజ్య పన్నుల శాఖలో పునర్వ్యవస్థీకరణ పేరు మీద రాష్ట్రపతి ఉత్తర్వులకు ఉల్లంఘన చేస్తూ ఇష్టానుసారంగా కేవలం పన్ను ఎగవేతదారులు, స్మగ్లర్లు, అవినీతి పరులైన అధికారుల వ్యక్తిగత ప్రయోజనాల కోసం ఆ కొందరు రాజకీయ నాయకులతో కలిసి ఈ శాఖని పునర్వ్యవస్థీకరణ పేరు మీద దేశంలో ఎక్కడా లేని రకంగా పూర్తి కేంద్రీకృత అధికార వ్యవస్థను ఒకటి తయారు చేసి దానివల్ల గడిచిన 2 సంవత్సరాలుగా 5 పైసలు రాష్ట్ర ప్రభుత్వానికి ఖజానాకి ఆదాయం పెరగకపోగా అనేక నష్టం వాటిల్లుతున్న పరిస్థితి. రాష్ట్రపతి ఉత్తర్వులు ఉల్లంఘించి ఈ రాష్ట్ర ఉద్యోగస్తుల్ని తీవ్రమైనటువంటి ఇబ్బందులకు గురి చేస్తారు. ఉదాహరణ తీసుకుంటే ఈనాడు మీ విశాఖపట్నంలో ఇది జోన్ 1 కింద వస్తుంది. రాష్ట్రపతి ఉత్తర్వులు అనుసరించి రాష్ట్రాన్ని 6 జోన్లుగా ఆనాడు ఉమ్మడి రాష్ట్రాన్ని విభజిస్తే విభజిత ఆంధ్రప్రదేశ్లో 4 జోన్లు ఉన్నాయి. ఈ ఉత్తరాంధ్ర మొత్తం జోన్ 1 కింద వస్తుంది. ఇక్కడ అన్ని ఉద్యోగాల్లో ఈ జోన్ 1 ప్రాంతం వాళ్ళే ఉండాలి. జోన్ 4కి చెందినటువంటి రాయలసీమ జోన్ 4కి చెందినటువంటి చిత్తూరు, కడపలో పనిచేసే ఉద్యోగుల్ని అది తీసుకొచ్చి ఇక్కడ విశాఖపట్నంలో ఈ మొత్తం కోస్టల్ ప్రాంతానికంతా ఏర్పరిచినటువంటి ఒక కొత్త అధికార కేంద్రంలో వాళ్ళు పనిచేస్తూ ఉన్నారు. ఈ రకమైనటువంటి ఉల్లంఘనలు జరుగుతూ ఉన్నాయి. ఇంకో పక్క చూస్తే ఆర్టీసీ ఉద్యోగులకి ఆర్టీసీని ప్రభుత్వంలో విలీనం చేశామన్నారు. ఇంకేమంటే మీరంతా ప్రభుత్వ ఉద్యోగులు అయిపోయారన్నారు. కాబట్టి మీకున్నటువంటి ఉద్యోగ ట్రేడ్ యూనియన్లన్నీ రద్దు చేసుకుని మీరు కూడా ఉద్యోగ సంఘాలుగా మారిపోవాలన్నారు. ఈ రోజుకి వాళ్ళకి మెర్జర్ నాటికి అప్పటికే ఉన్నటువంటి ఉద్యోగుల యొక్క పెన్షన్ విధానం ఏంటనేది దాని మీద స్పష్టత లేదు. మరోపక్క చూస్తే ఆరోగ్య కార్డులు తీసుకొచ్చి వాళ్ళని కూడా వాళ్ళ సొంత డిస్పెన్సరీస్ ఉండేవి. కేవలం కేంద్ర ప్రభుత్వం తన ఉద్యోగులకి తీసుకున్నటువంటి సిపిఎస్ పథకాన్ని రాష్ట్రంలో కూడా మేము అడాప్ట్ చేసుకుంటామని మాత్రమే సూచనప్రాయమైన అంగీకార ఉత్తర్వుని మాత్రమే కేంద్ర ప్రభుత్వానికి తెలియజేస్తూ 654 జీవో ఇచ్చింది. ఆ జీవో ఎగ్జిక్యూటివ్ ఇన్స్ట్రక్షన్ చూపించి వీళ్ళ దగ్గర లిఖితపూర్వకంగా వీళ్ళ దగ్గర నుంచి ఆ కాగితం సంతకం పెట్టి కన్సెంట్ ఫామ్ తీసుకుని వీళ్ళ జీతాల నుంచి 10% డిడక్ట్ చేసి సిపిఎస్ అమలు చేస్తూ ఉన్నారు. ఏదైనా విధానాన్ని అమలు చేయాలంటే భారత రాజ్యాంగంలోని 309 అధికరణ ద్వారా రాష్ట్ర శాసనసభ ఆమోదంతో చట్టం చేయవలసి ఉంటుంది, లేదా చట్టం చేసే వరకు గవర్నర్ గారి పేరు మీద రూల్స్ చేయవలసి ఉంటుంది. సిపిఎస్కి సంబంధించి ఈ రోజు వరకు చట్టము లేదు, రూల్స్ లేవు. కేంద్ర ప్రభుత్వ విధానాన్ని అడాప్ట్ చేసి అమలు చేస్తున్నామని చెప్పినటువంటి ప్రభుత్వం, కేంద్ర ప్రభుత్వం తన వాటాని 14%కి పెంచి ఇప్పటికి 3 ఏళ్ళు అయింది. ఈ రోజు కూడా రాష్ట్ర ప్రభుత్వం పెంచడం లేదు. మరోపక్క కేంద్ర ప్రభుత్వం 1/1/2004కి ముందు నియామక నోటిఫికేషన్ వచ్చి వాడు ఎప్పుడు నియామకం పొందినా కూడా వాడికి ఒక వన్ టైం మెజర్ కింద ఓల్డ్ పెన్షన్ స్కీమ్లో వెళ్ళే అవకాశం కల్పించమని చెప్పింది. దాన్ని అమలు చేయలేదు. చేయకపోగా ఈ 10% వాటా 10% వాటా కలిపి ప్రాన్ అకౌంట్లో డిపాజిట్ చేయాల్సింది కూడా డిపాజిట్ చేయకుండా వాళ్ళకి 90% నగదుగా చెల్లించవలసినటువంటి పిఆర్సీ ఏరియర్స్ కానీ డిఏ ఏరియర్స్ కానీ వాళ్ళకి ఈ రోజు కూడా చెల్లించకుండా ఈ మొత్తం మరి ప్రాన్ అకౌంట్లో జమ కాకపోతే ఆ ప్రాన్ అకౌంట్లో జమ అయిన మొత్తం తీసుకెళ్లి స్టాక్ మార్కెట్లో PFRDA pension fund regulatory act ప్రకారం పెట్టుబడిగా మారకపోతే, ఆ పెట్టుబడి మీద ఆదాయం రాకపోతే ఇక వీడు రిటైర్ అయినా పెన్షన్ ఎక్కడి నుంచి వస్తుంది? ఆ 1000 2000 అయినా ఈ కనీస అవగాహన లేకుండా ఈ రాష్ట్రంలో ఉద్యోగులు రేపొద్దున 20 ఏళ్ల తర్వాత ఈ సిపిఎస్ ఉద్యోగుల భవిష్యత్తు, వాళ్ళ మీద ఆధారపడిన కుటుంబ సభ్యుల భవిష్యత్తు ఏమవుతుందనేటువంటి కనీస ఇంగిత జ్ఞానం లేకుండా విధాన నిర్ణేతలు వ్యవహరిస్తున్న శైలికి విరుద్ధంగా వ్యతిరేకిస్తూ ఈ రాష్ట్రంలో ఉద్యోగ ఉపాధ్యాయ పెన్షనర్లందరినీ ఐక్యపరిచి చైతన్యపరిచి తమకు జరిగేటువంటి నష్టాలు బాధల మీద గళమెత్తాల్సిన అవసరం ఉన్నది, భయం వీడాలి, మౌనం వీడాలని చెప్పి రాష్ట్ర వ్యాప్తంగా ఉద్యోగుల్ని చైతన్యపరిస్తే తప్ప ఈ రాష్ట్రంలో తిరిగి పూర్వవైభవాన్ని ఉద్యోగులకి సాధించుకోలేమనేటువంటి ఒక నిర్ణయంతో ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వ ఉద్యోగుల సంఘంతో కలిసి ప్రయాణం చేయడానికి ముందుకు వచ్చినటువంటి 32 సంఘాల ప్రతినిధులతో కలిసి ఒక ఐక్యవేదికను ఏర్పాటు చేసుకుని రాష్ట్ర వ్యాప్తంగా పర్యటన చేస్తూ ఉద్యోగుల్ని అవేర్నెస్ క్రియేట్ చేసే పని చేస్తూ ఉన్నాం. అందులో భాగంగా ఇప్పటికి దాదాపు 15 సభలు రాష్ట్ర వ్యాప్తంగా నిర్వహించాం. ఇది 16వ అవేర్నెస్ ఇక్కడ చర్చా వేదిక, ఇది ఒక మేధో మదన చర్చా వేదికగా ఈనాడు విశాఖపట్నంలో ఏర్పాటు చేసుకోవడం జరిగింది. 12 మాకు సంబంధించిన ఇప్పుడు నేను ప్రస్తావించిన 12 ఉద్యోగుల అంశాల మీద చర్చ, వాటికి ఉన్న చట్టబద్ధమైన పరిష్కార మార్గాలు అనేటువంటి దాని మీద చర్చ చేసి వీటన్నిటిని క్రోడీకరించి మేము త్వరలోనే కొత్తగా ప్రభుత్వం ఎవరొస్తే వాళ్ళు ఆ ప్రభుత్వ అధినేతకు తీసుకుపోయి ఈ అంశాలన్నీ ఇవ్వాలని నిర్ణయించుకున్నాం. అందులో భాగంగా ఇక్కడ రావడం జరిగింది.